Hi hello friends, welcome back to my channel Mounika Reddy. మా అత్త వాళ్ళ ఊర్లో అయితే ఈరోజు భోగి మంట అయితే పొద్దు పొద్దున్నే ఇలా వేసేసుకున్నాము. మీరు ఇలానే వేసుకున్నారా? ఇంకా ఈవినింగ్ అయితే ఇలా మేమైతే పిండి వంటలు అయితే చేసేసుకున్నాము. మీరు ఇలా ఏమేమి చేసుకున్నారో మాకు కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే మురుకులు చేసేసుకున్నాము. ఆ తర్వాత అరిసెలు అయితే చేసేసుకున్నాము. ఇంకా అరిసెల్ని మా సైడ్ అయితే అత్తిరసాలు అనేసి అంటారు. మీ సైడ్ ఏమంటారు? అరిసెలు అని అంటారా లేకపోతే అత్తిరసాలు అంటారా? కమెంట్ చేయండి. ఇంకా అయితే నిప్పట్లు అని అంటారు వీటిని. మా సైడ్ అయితే పబ్బిళ్ళలు అని పిలుస్తారు. మీరు ఇలా ఏమేం పిండి వంటలు చేసుకున్నారు, మీ ఫెస్టివల్ని ఎలా జరుపుకున్నారు నాకు కమెంట్ చేసి కమెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదా, అందుకనేసి మేము ఇలా మా అత్త అయితే ఇలా చేసేసింది. ఇంకా తర్వాత కజ్జికాయలు అయితే చేసింది. ఈవినింగ్ అయితే ఇలా వంటలు అయితే అన్నీ చేసేసాము. ఇంకా ఈవినింగ్ అయితే నైట్కి అయితే ఇలా ముగ్గులు అయితే వేసేసాము. మా చందు అయితే ముగ్గులంతా వేసేసి పైన బియ్య పిండితో వేస్తుంది. బియ్య పిండితో అలా వేయడం వల్ల ముగ్గు అయితే చాలా బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది, క్లారిటీగా ఉంటుంది. ఇంకా అయితే మా ఇంటి ముందు మేము వేసేసాము. ఇంకా ఇలా కలర్స్తో మా వీధులు అయితే ఇలా ముగ్గులన్నీ వేసేసుకున్నాము. ఇంకా మార్నింగ్ అయితే ఇలా గొబ్బెమ్మలు పెట్టేసుకొని తర్వాత సల్ల అయితే వేసి పెట్టేసింది మా పెద్దమ్మ అయితే. ఇలా సల్ల పెట్టేసుకుని ఫెస్టివల్ అయితే ఇలా ముగ్గులతో మేమైతే అలంకరించేసాము. ఇంకా పిల్లలైతే చలో సల్ల అంటూ చల్ల ఎత్తుకొని అందరి దగ్గర వస్తున్నారు. ఇంకైతే ఫస్ట్ అయితే పసుపు నీళ్ళు అనేటివి చల్లేసి ఆ తర్వాత వేపాకు వేసి దోశ వేసేసి దానిపైన అన్నం అయితే ముద్దగా చేసుకొని ఉండగా చేసుకొని దాంట్లో దాని మీద పసుపు కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి దానికి కొంచెం పెరుగు వేసేసి ఇంకా కడ్డీ పెట్టేసి ఇలా పిల్లల దగ్గర అయితే ఇచ్చేస్తారు. పెద్దవాళ్ళు ఉంటారు కదా పోలేని వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకొని పిల్లలు అయితే తీసుకెళ్తారు. పిల్లలు తీసుకెళ్ళే దాన్ని తింటారంట, నాకు తెలియదు. అది తినడం వల్ల మన ఒంట్లో ఉన్న రోగాలు అనేటివి పోతాయంట పెద్దవాళ్ళు చెప్తుంటారు. అది తినడం వల్ల కూడా చాలా మంచిదంట. పెద్ద దోశలు అనేటివి ఇస్తారు కదా, అవి తినడం వల్ల మన ఒంట్లో ఉన్న రోగాలన్నీ పోతాయంట. ఇంకైతే పెద్దవాళ్ళు అయితే ఇలా ఎవరెవరి ఇండ్ల ముందు ఉన్నవి అన్నీ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎందుకంటే పెద్దవాళ్ళు పోలేరు కాబట్టి ఇంకా వాళ్ళు అవన్నీ తీసుకెళ్ళి బావిలో కానీ ఇలా చెరువులో కానీ వేసేస్తారు. ఇలా సల్ల వేసిన తర్వాత ఇంకా ఆవుల్ని క్లీన్ చేయడము, ఇలా ఆవులంతా క్లీన్ చేసుకొని వాటికి అలంకరించి ఇలా పండగ అయితే చేసుకుంటారు. మీ సైడ్ ఇలానే చేస్తారా ఫ్రెండ్స్? తర్వాత పెద్దవాళ్ళు ఇలా పసుపు నీళ్ళు అయితే వాళ్ళ వెనకాలైతే ఇలా చల్లుకుంటూ వస్తారు.
మీరు ఇలానే పసుపు నీళ్ళు చల్లుకుంటూ వెనక వస్తారా లేదా నాకు కమెంట్ చేయండి. ఇంకా అయితే పిల్లలైతే చలో సల అంటూ అరుస్తున్నారు. చూసారా ఎంతమంది పిల్లలు ఉన్నారో, అప్పుడైతే చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా చాలా సందడిగా ఉంటుంది. సంక్రాంతి అంటేనే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చూడండి, పిల్లల ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా ఉండదు. సంక్రాంతికి పిండి వంటలు, కొత్త అల్లుళ్ళు, ఇట్లా కొత్త పంటలు అన్నీ వస్తాయి కదా, చాలా హ్యాపీగా జరుపుకుంటారు అందరూ. మా అత్త వాళ్ళ ఊర్లో అయితే నేను చూడటం ఫస్ట్ టైం కాబట్టి నాకు కొత్తగానే ఉంది. ఇంకా ఇలా పూర్తి అయిపోయింది. ఇంకా ఈవినింగ్ అయితే ఇలా చిట్ల కుప్ప అనేది వేసేసుకున్నాం. Okay friends, bye bye.